నమస్తే, welcome to TV49 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల కాలంలో నియోజకవర్గం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వారి పూర్తి సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, గోకులం షెడ్ నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయని గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ మీడియాకు తెలిపారు. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేందుకు కూటమి నాయకులు, అధికారులు సహకారంతో పనిచేస్తానని సర్పంచ్ సత్యనారాయణ తెలిపారు. అలాగే ఇప్పుడు ఉన్న బోర్ కెపాసిటీ సరిపోలేక పోవుటచే కొత్తగా మరో బోరు ఏర్పాటు చేస్తున్నామని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తెలిపారు. వచ్చే వేసవికైనా ప్రతి ఇంటికి త్రాగునీరు కుళాయి కనెక్షన్లు పథకం నెరవేర్చాలని సర్పంచ్ మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు మరియు సంబంధిత అధికారులకు విన్నపించారు. ఆయన వెంట కార్యదర్శి కామేశ్వరరావు పాల్గొన్నారు.
మెట్లు చిన్న కోరుమిల్లిలో వాటర్ మోటార్ పోయింది. ఆ మోటారు దానికి సంబంధించిన బోరు కొట్టిస్తున్నాం. అలాగే ట్యాంక్కి మెట్లు పోయినాయి. ఆ మెట్లను కూడా అధికారి వారు చూశారు. వారు ఎస్టిమేట్ చేసిన వెంటనే వాటిని కూడా పూర్తి చేస్తాం. గ్రామంలో ఎక్కడికక్కడ వెంటనే ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే స్పందించడానికి మా పార్టీ ప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. వారి యొక్క సూచనల మేరకు గ్రామ సమస్యలను వెంటనే పరిష్కరించడానికి నా వంతు నేను కృషి చేస్తానని వారు సహకరిస్తున్నారని కోరుతున్నాను. తార్ రోడ్డు అయిందమ్మా.
అదే తారు రోడ్డు అదండి.
ఎక్కడికి చింకుతుందా?
ఇవ్వాలి కదా డబ్బులు, ఇవ్వాలి కదా.
చింకుతుందా? చింకుతుంది రోడ్డుగా
కుంటిమానికి ఇంటికాడ నుంచి ఎత్తి
ఎట్టి పెట్టండి.
అయినా
ఏముంది అంతే మరి.
అదే పేరు ఉండిపోద్ది.
అక్కడ 3 రోడ్లు అండి. ఇక్కడ రోడ్డు, ఇక్కడ 2 రోడ్లు.
అనయా ఆ పక్క కూడా పెట్టి పెట్టి అది.
అంటే
ఏం కదండి, ఏమన్నా పడదంటారు పడదంటారు.
ఎవరు ఎలాగ వచ్చినా కానీ ఎవరైనా బ్యాంక్ కూడా వచ్చారనుకో అలా దొరకకుండా ఇలా పోతాడు. అది ఇది కా జాగ్రత్త చెప్తాను నాకు. చుట్టాలు ఏది మీ రోడ్లు ఏంటి అదంతా ట్రైన్ అంతది ఇది బల్ల 2 2 కాదు, 2 3 ఏంటి మన ఇంటి దగ్గర.
రెండు రెండు అండి బల్ల. ఐరన్ తెచ్చి.
వేస్తాడు అండి. పిట్ట కూడా ఉంది. ఈ కూటమి వచ్చిన 7 నెలల కాలంలోని వచ్చిన వెంటనే స్థానిక నాయకు ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో 40 లక్షల రూపాయలతో 6 మోటార్లు కరెంటు వేయడం జరిగింది. అలాగే 60 లక్షలు సీసీ డ్రైన్లు రోడ్లు 60 లక్షలు ఎన్ఆర్జీఎస్ వర్క్ నుంచి ఇవ్వడం అయింది. 2,25,000 చొప్పున 5 గోశాలలు ఇవ్వడం జరిగింది. మననే పవన్ కళ్యాణ్ నగర్ అని కొత్త కాలనీకి నామకరణం చేసిన వెంటనే 20 లక్షల రూపాయలు రోడ్డు, మెటల్ రోడ్లు ఒక కలవర్ట్కి ఇవ్వడం జరిగింది. వెంటనే తదుపరి ఇంకా రమారమి డ్రైన్లకి వాటికి ఎమ్మెల్యే గారి దృష్టిలో ఇంకా 6 కోట్ల రూపాయల పనులు పరిశీలనలో ఉన్నాయి. అవి వెంటనే రేపు వచ్చి ఈ సంవత్సరం మార్చికి లేక చాలా వరకు శాంక్షన్ చేయడానికి మా వంతు కృషి చేస్తున్నాం. వారు కూడా వెంటనే ఇప్పించడానికి చాలా సుముఖంగా ఉన్నారు. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో మంచి శుభ పరిణామని ఈ గ్రామస్తులు, మన నాయకులు, వారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు దీన్ని సహకరించి మంచిగా ఉపయోగించుకుంటారని, ఉపయోగపడతామని కోరుకుంటున్నాను. గ్రామ సర్పంచ్, కోరుమిల్లి గ్రామ సర్పంచ్ని గ్రామంలో జలజీవన స్రవంతి ద్వారాగా మిషన్ ద్వారాగా ఇంటింటి పైప్ లైన్లది పెద్ద కోరుమిల్లి, చిన్న కోరుమిల్లి, హ్యామ్లెట్ ఎస్సీపేటకి మూడు వాటికి మూడు టెండర్ల ద్వారాగా ఇవ్వడం జరిగింది. పేటలో సగమే చేశారు, చిన్న కోరుమిల్లిలో సగమే చేశారు, పెద్ద కోరుమిల్లిలో అసలు మొదలే పెట్టలేదు. ఇక్కడ గ్రామంలో ప్రతి ఊర్లోని మొదలెట్టారు, ఇక్కడ ఎందుకు మొదలెట్టలేదని ఈ పనికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు కూడా పంచాయతీ సిబ్బందికి చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారని అధికారుల దృష్టిలో తీసుకురావడానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్ని ఎమ్మెల్యే గారి ద్వారాగా కోరడం గురించి ప్రెస్ మీట్ పెట్టాం. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ జలజీవన కుళాయిల్ని ప్రతి ఇంటికి తొందరగా వేస్తారని, వేయించమని సంబంధిత సాంకేతిక నిపుణులు, ఇంజనీరింగ్ సిబ్బంది వారిని టెండర్లని పునః పరిశీలించి మళ్ళా పిలిచి వెంటనే వర్క్ చేసి ఇప్పుడైనా ఈ గ్రామానికి ఇంటింటి కుళాయి పథకాన్ని ఇచ్చి గ్రామస్తుల యొక్క చిరకాల కోరిక తీర్చమని, మంచి వాటర్ ఇస్తారని, దీనికైనా అధికారులు స్పందించి తద్వారా పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి ద్వారాగా వెంటనే పనిచేస్తారని కోరుకుంటూ నేను చేస్తున్నాను.